ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ స్వాగతం. రుణాలు అనేటువంటివి మనకు జన్మతః చాలా ఉన్నాయి. ఈ 4 రుణాల నుంచి మన్ని విముక్తిని చేసేటువంటి గొప్ప విశేషం నదీ స్నానం. అది కూడా నర్మదా నదీ స్నానం అన్నమాట. నర్మదా జలంతో గనక స్నానం చేసినట్లయితే ఎవరైతే స్నానం ఆచరిస్తారో వారికి దేవ, పితృ, మనుష్య రుణాలనేటువంటి 3 రుణాల నుండే కాకుండా ఆర్థికవంతమైనటువంటి రుణాల నుంచి కూడాను విముక్తుడవుతాడు అంటోంది పురాణ వాక్యం. ఆర్థిక రుణాలు ఉంటే చాలా కష్టం కదండి. ఎప్పుడూ నిరాశ, నిస్పృహ ఉంటాయి ఆర్థికపరమైన రుణాలు కనుక ఉన్నట్లయితే. కనుక తారాబలం చూసుకొని ఎప్పుడైనా సరే సంపత్తార నాడు నర్మదా నదిలో స్నానం ఆచరించి చూడండి. అతి త్వరలో మీరు ఆర్థిక బాధ నుంచి విముక్తిని పొందటానికి ఆస్కారం ఉంటుంది. ఇది తప్పనిసరిగా పాటించండి. ఆర్థిక బాధ నుంచి విముక్తి సాధించాలనుకుంటున్నారా? అయితే ఏం చేయాలో ఆచరిస్తారు కదూ. సర్వే జనా సుఖినో భవంతు.